Dasara మహోత్సవాల సందర్భంగా విజయవాడ మహోత్సవాన్ని జరపడానికి ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి సంబంధించి పూర్తి కార్యాచరణకి ఒడిగట్టారు విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని గారు. అసలు ఈ 11 రోజుల పాటు విజయవాడ మహోత్సవాన్ని ఎలా నిర్వహించబోతున్నారు, దీనికి సంబంధించి అసలు ఇంత ప్రతిష్టాత్మకంగా నిర్ణయించడానికి కారణం ఏంటని వివరించడానికి మన దగ్గర ఎంపీ గారు మన దగ్గర ఉన్నారు. సార్, ఎందుకు గతంలో ఎప్పుడూ లేని విధంగా విజయవాడ మహోత్సవాన్ని నిర్వహించాలని నిర్ణయించారు?
మనం దసరా అనగానే మనకు గుర్తొచ్చే పేరు మైసూరు, లేకపోతే హౌరా. కానీ విజయవాడ అమ్మవారు చాలా ప్రతిష్టాత్మకంగా ఎంతోమంది, ఎన్నో లక్షల మంది భక్తులు దసరా సమయంలో ఇంద్రకీలాద్రిలో అమ్మవారిని దర్శించుకుని సుమారు రోజు లక్ష, లక్షన్నర మంది దర్శించుకునే విధంగా ఇవాళ అమ్మవారి దేవాలయంలో అంత రష్ ఉంది. అంతేకాకుండా విజయవాడలో సుమారు 7-8 నెలలకి రోజు 50 నుంచి 60 వేల మంది భక్తులు అమ్మవారిని దర్శించుకుంటున్నారు. కాబట్టి ఇటువంటి ప్రదేశంలో మనం కూడా మైసూర్లాగా ఎందుకు ఉత్సవాలు చేయకూడదు? అక్కడ వచ్చిన భక్తులందరికీ కూడా అమ్మవారిని దర్శించుకుంటంతో పాటు అసలు కళలకి రాజధాని విజయవాడ, సాంఘిక సంక్షేమానికి రాజధాని విజయవాడ. అటువంటి విజయవాడలో కళలు కొంచెం మసకబారుతున్నాయి, వీటిని మళ్ళీ తీసుకొద్దాం. సాంస్కృతిక రాజధాని అయిన విజయవాడలో రేపు రాబోయే అమరావతికి ముఖద్వారమైన విజయవాడలో ఇటువంటి కార్యక్రమం చేస్తే దేశ విదేశాల్లో ఉన్న భక్తులందరికీ కూడా ఇది ఒక ఉత్సవం లాగా ఉంటుంది. తప్పకుండా అమ్మవారిని దర్శించుకోవాలి. ఇట్లా విజయవాడలో జరిగే ఈ ఉత్సవంలో జరిగే కళాకారుల్ని పోషించాలి అనే ఉద్దేశంతో ఈ విజయవాడ ఉత్సవం చేస్తున్నాం. నిజంగా మనం చూసుకుంటే విజయవాడలో ఎక్కడా కూడా ఒక ఎంటర్టైన్మెంట్ అనేది లేకుండా పోయింది. నిన్న కూడా చూస్తుంటే మనం ప్రకాశం బ్యారేజ్ మీద నీళ్లు వస్తే దాదాపు చూడటానికి కొన్ని వేల మంది వచ్చి ప్రకాశం బ్యారేజ్ మీద చూస్తున్నారు. అంటే ఒక విజయవాడ నగరం కంజెషన్ అయిపోవటం వల్ల ఎక్కడా కూడా ఒక సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, ఒక కళలు కానీ, ఒక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ కానీ లేవు. వీటిని అన్నింటినీ తీసుకొచ్చి దసరాని మరింత కొత్తతనంలో విజయవాడను చూపిద్దాం. దసరా సమయంలో వచ్చే భక్తులు రేపు నుంచి నెక్స్ట్ టైం నుంచి వచ్చేపాటికి 2-3 రోజులు విజయవాడలో ఉండి పిల్లా పాపలతో వచ్చి ఆనందంగా తమ ఇళ్లకు వెళ్ళే విధంగా ఉండాలనే విధంతోనే ఈ వచ్చే విజయవాడ ఉత్సవం ఏర్పాట్లు చేయడం జరిగింది.
అంటే ఇప్పుడు ఎలాంటి కార్యక్రమాలు ఈ 11 రోజుల పాటు చేపట్టాలని నిర్ణయించారు?
సాంస్కృతిక కళాకారుల్ని ఎంకరేజ్ చేయటం ముఖ్య ఉద్దేశం. తుమ్మలపల్లి కళాక్షేత్రంలో కానీ, మన ఘంటసాల క్షేత్రంలో కానీ, అంతేకాని పున్నమి ఘాట్లో కానీ ఇవన్నీ కూడా మనం భరతనాట్యం, భక్తి ప్రవచనాలు, పూజలు, అంతేకాకుండా కూచిపూడి, అన్నిటికన్నా రకరకాల కళలు ఉన్నాయి. నాటకాలు, పద్య నాటకాలు, తర్వాత తోలు బొమ్మలాటలు, ఇటువంటి ఎన్నో ప్రాచీనమైన కళల్ని మనం అక్కడ ప్రజెంట్ చేయబోతున్నాం.
పున్నమి ఘాట్లో ప్రతిరోజు దాండియా షో సాయంత్రం పూట ఉండబోతుంది. మన జగ్గి వాసుదేవ్ గారి దగ్గర శివరాత్రి అప్పుడు కొన్ని మ్యూజికల్ కాన్సర్ట్స్ ఉంటాయి. అవి ఎప్పుడు విజయవాడ వాసులు చూడలేదు, ఆంధ్రప్రదేశ్లోనే చాలామంది చూడలేదు. ఆ కాన్సర్ట్స్ని కూడా దాదాపు 25-30 కాన్సర్ట్స్ని తీసుకొచ్చి మేము పున్నమి ఘాట్లో పెడుతున్నాం. అంతేకాకుండా పిల్లలకి అక్కడ వాటర్ స్పోర్ట్స్ అన్నీ కూడా అందుబాటులో తీసుకురాబోతున్నాం. ప్రతిరోజు దాండియా ఉండే విధంగా చేయబోతున్నాం. వీటన్నిటికీ కన్నా ముఖ్యంగా ఒక ఫుడ్ కోర్ట్స్ లాగా ఒక కార్నివల్ కాన్సెప్ట్ అక్కడ అరేంజ్ చేయబోతున్నాం. ఇక వీటితో పాటు ఇంకొక ప్రదేశంలో ఎగ్జిబిషన్, అంటే కొంచెం దూరంగా భక్తి మనం సిటీకి ఒక దూరంగా ఎగ్జిబిషన్ పెడతాం. ఎప్పుడో 12 సంవత్సరాల క్రితం విజయవాడ వాసులు ఎగ్జిబిషన్ చాలా బ్రహ్మాండంగా జరిగేది. హైదరాబాదు ఎంత ఎగ్జిబిషన్ జరిగితే అంత జరిగేది. అది కూడా దూరం అయిపోయింది దురదృష్టవశాత్తు. ఈ ప్రజలు దసరా వచ్చే ప్రజలకి, అంతేకాకుండా విజయవాడ వాసులకి ఒక ఎగ్జిబిషన్ని, అది కూడా వినూత్న రీతిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం యొక్క అన్ని శాఖలు అక్కడ కనపడే విధంగా, అంతేకాకుండా ఇండస్ట్రియల్ డెవలప్మెంట్గా, అగ్రికల్చర్గా, అన్నిటికీ మించి ఇవాళ విజయవాడ అంటేనే సినిమా రంగం. ఈ సినిమా రంగంలో ఉన్న ప్రముఖ కళాకారులందరినీ తీసుకొచ్చి ఈ 11 రోజులు అక్కడ సినీ కార్యక్రమాలు కూడా పెట్టే విధంగా ఎగ్జిబిషన్, ఇట్లాతో పాటు విజయవాడ నగరం అంతా విద్యుత్ కాంతులతో వెలిగేటట్టు చేయమని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చెప్పారు. అంతేకాకుండా గౌరవ లోకేష్ గారు కూడా ఎగ్జిబిషన్లో ఒక గ్లోబల్ సిటీ ఏర్పాటు చేయమన్నారు. ఇటువంటి ఎన్నో వినూత్నమైన కార్యక్రమాలు వెరీ షార్ట్ టైంలో మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు గొల్లపూడిలో ఏర్పాటు చేసే ఎగ్జిబిషన్లో సినీ రంగ ప్రముఖులు, సినిమాకు సంబంధించిన అంశాలు, అదే అప్పుడు సినిమా అంటేనే ఒక అట్రాక్షన్, ఒక క్రేజ్. అంటే ఎవరు ప్రముఖులు వస్తారు, ఏ ఏ సినిమాలను అక్కడ ప్రదర్శించే అవకాశం ఉంది?
అంటే గొల్లపూడిలో 2 రకాల కార్యక్రమాలు చేయబోతున్నాం. గొల్లపూడిలో మేము సంగీత విభావర్లు ఎక్కువగా పెడుతున్నాం. అంతేకాకుండా కొన్ని ప్రీ రిలీజ్ ఈవెంట్స్ పెడుతున్నాం. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ 11 రోజులు అయిపోగానే ఒక ఓపెన్ ఎయిర్ థియేటర్ పెడుతున్నాం. ప్రతి శనివారం ఆదివారం ఎప్పుడెప్పుడో ప్రముఖ సినిమాలన్నింటినీ కూడా అక్కడ ఓపెన్ ఎయిర్ థియేటర్లో ఒక ఓపెన్ ఎయిర్ ఎంటర్టైన్మెంట్గా సినిమాలు ఏర్పాటు చేయబోతున్నాం. ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేసి ఇప్పుడు కొత్త అనుభూతి, ప్రేక్షకుడికి కొత్త అనుభూతి. ఎవరు వస్తారు అంటే ఇప్పుడే ఇంకా ఫైనల్ అవ్వలేదు, ఎందుకంటే వెరీ షార్ట్ టైం ఉంది కాబట్టి అందరు ప్రముఖులను తీసుకొద్దామనే ఉద్దేశం. తప్పకుండా ప్రముఖులందరూ, సినీ ప్రముఖులందరూ వచ్చే విధంగా కృషి చేస్తాం.
ఇప్పుడు కృష్ణానది తీరం ఈ 11 రోజుల పాటు ప్రజలను అలరించేయటానికి ఏర్పాట్లు చేస్తున్నారు. అంటే ఎక్కడ మొత్తం అక్కడ ఇబ్రహీంపట్నం దగ్గర నుంచి ఇటు విజయవాడ ప్రకాశం బ్యారేజ్ వరకు కూడా, అంటే ఏ ఏ స్పాట్లను గుర్తించారు సార్?
ముఖ్యంగా తుమ్మలపల్లి కళాక్షేత్రం, ఘంటసాల క్షేత్రం, పొన్నమి ఘాటు, అంతేకాకుండా గొల్లపూడిలో ఒక ఎగ్జిబిషన్ గ్రౌండ్, వీటన్నిటికీ తోడు కృష్ణలో మనం ఎప్పుడో Kerala boat festival, snake festival, snake boat festival, అంతేకాకుండా ప్రతిరోజు LED show, క్రాకర్ షో, ఓపెనింగ్ రోజు, చివరి రోజు క్రాకర్ షో, వీటితో పాటు లేజర్ షో, ఇటువంటి ఎన్నో ఏర్పాట్లు చేయటం జరిగింది. దీన్ని సవివరంగా 2 రోజుల్లో ఒక బుక్లెట్ రిలీజ్ చేయబోతున్నాం. ఆ బుక్లెట్లో ఎక్కడెక్కడ ఏ ఏ కార్యక్రమాలు టైమింగ్స్తో సహా ముందు విలేకరులందరికీ కూడా అందజేసి, అంతేకాకుండా ఎక్కడికక్కడ ప్రజల్ని అవేర్నెస్ చేసినట్టు ఫ్లాష్ మాబ్స్ ప్రతి సెంటర్లోనూ ఫ్లాష్ మాబ్స్ కాలేజీల్లో ఇట్లో, అంతేకాకుండా ఎగ్జిబిషన్లో ఒక స్పోర్ట్స్ సెంటర్, ఒక అగ్రికల్చర్ సెంటర్, ఒక సినీ పెవిలియన్, ఒక అగ్రి పెవిలియన్, ఇట్లా ఇండస్ట్రియల్ పెవిలియన్, ఆటోమొబైల్ పెవిలియన్, ఇట్లాంటి పెవిలియన్లు ఏర్పాటు చేసి ఒక వినూత్నమైన ఎగ్జిబిషన్ అయితే ప్రజల ముందు తీసుకురాబోతున్నాం.
ఈ 11 రోజులు చేసేటటువంటి విజయవాడ మహోత్సవంలో ఏ ఏ శాఖలు భాగస్వాములు అవుతాం?
అన్నింటితో మాట్లాడుతున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మెయిన్గా దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది, టూరిజం డిపార్ట్మెంట్ తీసుకుంది, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ తీసుకుంటుంది, ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్ తీసుకుంటుంది. వీటిలన్నిటితో పాటు మేము రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న అన్ని శాఖల యొక్క స్టాల్స్ అక్కడ పెట్టాలని చూస్తున్నాం. మెప్మాకి డ్వాక్రా మహిళల స్టాల్స్ పెట్టుకోవాలి, విజయవాడలో ఉన్న చిరు వ్యాపారుల స్టాల్స్ పెట్టుకోవాలి, అందరూ కూడా బాగుండాలని చెప్పి ఎగ్జిబిషన్ ఏర్పాటు చేస్తున్నాం.
ఇది మొత్తం మీద విజయవాడ మహోత్సవాన్ని కని విని ఎరుగని రీతిలో మైసూరు తరహాలో దసరా ఉత్సవాలతో పాటు మొత్తం 11 రోజుల పాటు విజయవాడ కళాకాంతులతో కళాకారులతో అలరించే విధంగా ఏర్పాట్లన్నీ కూడా చురుగ్గా జరుగుతున్నట్టు విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని గారు పేర్కొన్నారు. కెమెరామెన్ రాఘవతో జయరాజ్, 10TV Vijayawada.